రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించి మూడోసారి దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చేయాలని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల సూర్యనారాయణ ప్రజలను కోరారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర కొనసాగింది. ఈ యాత్రలో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే బోడేగి శోభ పాల్గొన్నారు. మొదటగా ధర్మారం మండలం కమ్మరికాన్పేట నుండి ప్రారంభమైన యాత్ర మల్లాపూర్, కటికనపల్లి మీదుగా ధర్మారం వరకు కొనసాగింది. యాత్రకు వచ్చిన బీజేపీ నేతలకు కార్యకర్తలు బైక్లతో ర్యాలీగా వచ్చి స్వాగతం పలికారు. ఆ తర్వాత ధర్మారం నుండి జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి మీదుగా రాయపట్నం నుండి ధర్మపురి మండల కేంద్రం వరకు విజయ సంకల్ప యాత్ర కొనసాగింది. ధర్మపురిలో ఏర్పాటు చేసిన సభలో స్వల్ప గందరగోళం నెలకొంది. పార్టీ కోసం పనిచేసిన వారికి సరైన గుర్తింపు లేదంటూ కొందరు సీనియర్లు జిల్లా అధ్యక్షుడితో వాగ్వాదానికి దిగారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొనడంతో పోలీసులు వారికి నచ్చజెప్పి గొడవను సద్దుమణిగే ప్రయత్నం చేశారు. ఇక ధర్మారం చౌరస్తాలో ప్రజలను ఉద్దేశించి బీజేపీ ఎమ్మెల్యే సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే బోడిగే శోభ మాట్లాడుతూ నరేంద్ర మోడీ వచ్చాకే రాముడు అయోధ్యకు వచ్చాడని వ్యాఖ్యానించారు. మోడీ దేశం కోసం పనిచేస్తున్నారని, కాంగ్రెస్కు ఓటు వేస్తే గాంధీ కుటుంబానికి ఓటు వేసినట్లేనన్నారు.
ఈ రోజు వరకు అనేక సంక్షేమ పథకాలు, సంస్కరణలు మొన్ననే చూసినాము. జనవరి 22న అయోధ్యలో బాలరాముడు కమలం పువ్వుకు ఓటేస్తే ఎవరు బాగుపడతారు? దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు. కనుక దయచేసి రాబోయే ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. ఏదైతే దేశం కోసం, ధర్మం కోసం నీతి నిజాయితీగా పనిచేసే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో దేశం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తా ఉంది, మనం చూస్తూ ఉన్నాం.
మూడోసారి ఈ దేశ ప్రధాని కావడం కోసమే మనమందరం కూడా ఓట్లేయాలి. నిన్న మొన్నటి వరకు ఓట్లేసినాం. నిస్వార్థంగా రేపు రాబోయే ఎంపీ ఎన్నికలలో కమల పువ్వు గుర్తుకు ఓట్లేసి దేశ ప్రధానమంత్రి గారిని మూడోసారి నరేంద్ర మోడీ గారిని మనం ప్రధానమంత్రిగా చూసే బాధ్యత మాది. భారతదేశాన్ని కాపాడుతున్న ఏకైక నాయకుడు, సైనికుల్లా పనిచేస్తున్న నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. కాబట్టి గల్లీ ఓట్లు కాదు, ఢిల్లీ ఓట్లు వస్తున్నాయి. ఢిల్లీ ఓట్లలో కమల పువ్వు గుర్తుకు ఓట్లేసి అబద్ధాలాడిన కాంగ్రెస్ పార్టీకి, టిఆర్ఎస్ పార్టీకి ఈ ధర్మపురి నియోజకవర్గ ప్రజలు, పెద్దపల్లి ప్రజలు ఎంపీని గెలిపించి, బీజేపీ పార్టీ ఎంపీని గెలిపించి.